అందరికీ నమస్కారం. ఒకనాడు పార్వతీదేవి భర్తను చూసి ఏదో అనురాగ ప్రసంగాన అలనాడు స్ఖలించిన వీర్యం విషయమై ప్రశ్నించింది. వెంటనే శివుడు సర్వదేవతలను కర్మ సాక్షులను పిలిపించి వివరాలు చెప్పమన్నాడు. కుమార జననాది విషయాలు తెలుసుకున్నాడు. కుమారుణ్ణి కైలాసానికి ఆహ్వానించవలసిందిగా నందీశ్వరుణ్ణి పంపాడు. ఆజ్ఞాపించడం ఆలస్యమా, కృత్తికలున్న తావుకు చేరాడు నందీశ్వరుడు. కృత్తికల తనయుడిగా ఉండటం వల్ల కార్తికేయుడన్న సంజ్ఞతో పెరుగుతున్నాడు కుమారుడు. యుక్తమైన పలకరింపులు మొదలైన లోకలాంఛనాల అనంతరం నందీశ్వరుడు ఆయనకు జరిగిందంతా చెప్పాడు. శివాహ్వానాన్ని వినిపించాడు. సత్వరమే కైలాసానికి రమ్మనమని కోరాడు. విన్నాడు కార్తికేయుడు, సరేపదమన్నాడు. అది తెలిసిన కృత్తికలు దుఃఖించారు. వారికి జ్ఞానోపదేశం చేశాడు బాలవడివేలు. పార్వతీదేవి తన కోసం ప్రత్యేకంగా పంపించిన 100 చక్రాల దివ్యరథం అధిరోహించి అమితమైన వేగంతో కైలాసం చేరాడు కార్తికేయుడు. శివపార్వతులను చూస్తూనే రథం దిగి వెళ్ళి వారికి ప్రణామాలాచరించాడు. శివుడు అతన్ని ఆలింగనం చేసుకున్నాడు. శిరస్సున దీవించాడు. కడుపున పుట్టిన కన్నబిడ్డ తప్పిపోయి చాలా నాళ్లకు కనబడినంత ఆనందపడిపోయింది అమ్మవారు. ఎత్తుకుంది, ముద్దాడింది. అతనిని చూడగానే ఉప్పొంగి చేపుకు వచ్చిన స్తన్యమిచ్చింది. నవ్వింది, నవ్విచ్చింది, నిలువెల్లా హత్తుకుంది. అప్పటికే దేవతలంతా సమాహితులై ఉన్నారు. ఆ మహాసభలోనే శివుడు కుమారునికి పట్టాభిషేకం చేశాడు. ఒక త్రిశూలాన్ని, పినాకాన్ని, పరశువుని, శక్తాయుధాన్ని, పాశుపతం అనబడే సంహారాస్త్రాన్ని, శాంభవి విద్యను ప్రసాదించాడు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని విష్ణువు కుమారునికి ఒక రత్న కిరీటాన్ని, వైజయంతి అనే కంఠహారాన్ని బహూకరించాడు. బ్రహ్మదేవుడు ఆగ్నేయుడికి యజ్ఞోపవేతాన్ని, గాయత్రీ మంత్రాన్ని, వేదాలను, కమండలాన్ని, బ్రహ్మాస్త్రాన్ని అర్పించుకున్నాడు. దేవేంద్రుడు ఐరావతాన్ని, వజ్రాయుధాన్ని సమర్పించగా వరుణుడు శ్వేతఛత్రమాలికలు, సూర్యుడు కవచాన్ని, మనోవేగం గల రథాన్ని చదివించుకున్నారు. చంద్రుడు అమృత కలశమిచ్చాడు. అగ్ని మరో మహాశక్తినిచ్చాడు. నివృత్తి స్వకీయాయుధాన్నిచ్చాడు. వాయువు వాయువ్యాస్త్రాన్ని, కుబేరుడు గదని, ఈశానుడు త్రిశూలాన్ని, తదితర దేవతలు నానావిధ శస్త్రాలను, మన్మధుడు కామశాస్త్రాన్ని, కామవిద్యలను నివేదించారు.
క్షీరసాగరుడు చెప్పుకోదగ్గ రత్నాల అందెను అర్పించాడు. హిమవంతుడు దివ్యాభరణాలను, పట్టుబట్టలను పెట్టాడు. గరుత్మంతుడు తన కొడుకైన చిత్రబర్హుడినే వాహనంగా బహూకరించాడు. అరుణుడు తామ్రచూడమనే కోడిని సమర్పించాడు. అందరిచ్చినవి చూసి పార్వతి నవ్వింది. కొడుకును దీవించింది. ఆ దీవెనతోనే అనుపమానమైన ఐశ్వర్యము, చిరంజీవత్వము కూడా సిద్ధింపజేసింది. లక్ష్మీదేవి వచ్చింది. సంపదల తల్లి కదా! వివిధ సంపదలనిచ్చింది. చాలా అందమైన కంఠహారం కూడా ఇచ్చింది. సావిత్రీదేవి సిద్ధ విద్యలను అనుగ్రహించింది. స్త్రీలంతా ఎవరెవరి ఆధీనంలో ఉన్నవి వారిచ్చారు. ఆ మహానంద సమయంలో నిత్యానందుడైన శివుడు మొత్తం దేవతలందరినీ ఉద్దేశించి, నా బిడ్డ నా ఇంటికి చేరిన శుభవేళను పురస్కరించుకొని మీకేం కావాలో కోరుకోండి, ఇచ్చేస్తానన్నాడు. అలా అనడం ఆలస్యమా? కుమారుణ్ణి పంపించు, తారకాసురుణ్ణి చంపించు, మమ్మల్ని రాక్షస యాతన నుండి తప్పించు అని అడిగేశారు దేవతలు. తారకాసుర సంహారార్థం శివుడు కుమారుణ్ణి ప్రేరేపించాడు. విష్ణువు యొక్క ఆధ్వర్యంలో దేవతలకు సర్వాధికారిగా కుమారుణ్ణి అభిషేకించారు. చతుర్ముఖుడి వేద పఠనంతో, పంచముఖుని ఆశీస్సులతో తారకాసురుడిపై దండెత్తాడు షణ్ముఖుడు.